Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన ఈరోజంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వలన ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించారు. ఈరోజంతా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ పాదాల చెంత గడపడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా ఉండి కాపుదల, భద్రత, మీ సహాయాన్ని, మీకు సన్నిధిని మాకు అనుగ్రహించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కొరకు మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి, శుద్ధి చేసి, పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. అంగీకరించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంకెన్నడూ ఏ విషయంలో కూడా తప్పిపోకుండా అయా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డల యొక్క ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో ప్రతి విషయంలో నాయన మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృప చూపించండి, మీ కనికరాన్ని చూపించండి, మీ వాత్సల్యతని అనుగ్రహించండి. గొప్ప మేలతో బిడ్డలను నింపమని మీ పాదాల చెంత మీకు జ్ఞాపకం చేస్తున్నాం తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని నాయన తండ్రి సమస్తాన్ని మీ చేతులు పెడుతూ మరొకసారి ఈరోజంతా మీ కృపలో భద్రపరచండి. మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో సహాయం ఇవ్వండి, రాత్రంతా కాచి కాపాడి భద్రపరచండి, సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకున లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము, సమాధానము ఈ యొక్క రాత్రికాల ప్రార్థనా సభలో పాల్గొంటున్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. Amen, amen, amen.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.